Hi hello friends, welcome to our channel. ఇదిగోండి, ఇప్పుడు దాకా మేపాను వీటిని. ఇవి ఇప్పుడు దాకా మేపాను. ఎండకు ఎండ వచ్చేసరికి లోనకు వచ్చినాయి. మళ్ళీ ఒక పావు గంట ఒక అరగంట బయటికి తోలి మేపుదాం. మళ్ళీ సాయంత్రం మూడింటికి తోలితే సరిపోతుంది. ఇప్పుడైతే టైం పదయింది. ఇదిగోండి చూడండి, ఇవైతే పనుకున్నాయి బరీ మేసి. ఇవైతే నీళ్ళు తాగినాయి. బకెట్లో వాటర్ పెట్టాను. బకెట్లో వాటర్ నీళ్ళు పెట్టాను, తాగినాయి. కొన్ని తాగని తాగుతున్నాయి. ఎండకు బాగా అలసటగా ఉండి లోనకు వచ్చినాయి. మీకు ఎవరికైనా కానీ పొట్టేళ్ళు కానీ మేకలు కానీ గొర్రెలు ఏమైనా కావాలనుకుంటే మన కాంటాక్టే ఉంది. మన కాడ అప్పుడు అందుబాటులో ఉంటే మన ఇస్తాము. లేదంటే మీకు కావాలంటే వేరే రైతుల కాడ కానీ అమ్మే వాళ్ళ కాడ తీసుకెళ్ళి ఇప్పిస్తాం అనమాట. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే like, share and subscribe friends.